IPL two thousand twenty ఫైవ్లో గత నాలుగు రోజులుగా థ్రిల్లింగ్ మ్యాచ్లు జరుగుతున్నాయి. ముంబై మూడు రనౌట్లు చేసి ఢిల్లీపై విక్టరీ సాధించడం, ఐదు ఓటముల తర్వాత ధోని ఫినిషింగ్తో సీఎస్కే విన్ కావడం, పంజాబ్లో స్కోర్ మ్యాచ్లో విక్టరీ, ఇక ఢిల్లీ రాజస్థాన్ సూపర్ ఓవర్, ఇలా ఈ సీజన్లో వరుస థ్రిల్లింగ్ మ్యాచ్లు జరుగుతున్నాయి. మరి ఈరోజు ముంబై ఇండియన్స్, సన్ రైజర్స్ హైదరాబాద్ మధ్య మ్యాచ్ ఎలా జరుగుతుందో అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఐపీఎల్లో ఈరోజు ముంబై ఇండియన్స్, సన్ రైజర్స్ హైదరాబాద్ మధ్య ముప్పై మూడో మ్యాచ్ జరగనుంది. ముంబై వాంఖడే స్టేడియం వేదికగా జరగనున్న ఈ మ్యాచ్ ఇరు జట్లకు చాలా ముఖ్యమైనది. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషములకు స్టార్ స్పోర్ట్స్, జియో హాట్స్టార్ వేదికగా మ్యాచ్ లైవ్ను వీక్షించవచ్చు. ముంబై ఇండియన్స్, సన్ రైజర్స్ హైదరాబాద్ చెరో రెండు విజయాలను సాధించాయి. ఇరు జట్లు ఆరు ఆరు మ్యాచ్లు ఆడి రెండు రెండు విజయాలను సాధించాయి. పాయింట్ల పట్టికలో ముంబై ఇండియన్స్ ఏడో స్థానంలో ఉండగా సన్ రైజర్స్ హైదరాబాద్ తొమ్మిదో స్థానంలో ఉంది. ఈ మ్యాచ్లో గెలిచిన జట్టుకు ప్లే ఆఫ్స్కి వెళ్లే ఛాన్సులు చాలా ఎక్కువగా ఉన్నాయి.